పూజారి ద్వారా శ్రీలతకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రామలక్ష్మి, హనీమూన్కి బయలుదేరిన సీతాకాంత్ రామలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది అసలు? పూజారి ద్వారా శ్రీలతకు దిమ్మ తిరిగే షాక్ రామలక్ష్మి ఇవ్వడమేంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే సీతాకాంత్ని రామలక్ష్మిని విడదీయాలని, ఇంకా శ్రీలత అయితే పక్షం రోజులు దూరంగా ఉండాలన్న కారణం చెప్పాను. కానీ వాళ్ళిద్దరూ ఒకచోటే ఉంటున్నారు. రామలక్ష్మి తన అందంతో సీతమ్మ సీతను మాయ చేసినా చేస్తుంది. ఏదో రకంగా రామలక్ష్మిని సీతను ఆ గదిలోంచి దూరం చేయాలి అని. ఇంకా శ్రీలత అయితే సీతాకాంత్ గదిలోకి వచ్చేసరికి సీతాకాంత్ రామలక్ష్మికి గాజులు తొడుగుతూ ఉంటాడు. నాకు తెలిసే సీతాకాంత్ దూరంగా ఉన్నా నువ్వు సీతాకాంత్ని దూరంగా ఉండనివ్వవన్న విషయం నాకు తెలుసు, అందుకనే వచ్చాను అని చెప్పనేసరికి, ఏంటమ్మా అక్కడ వరకు వచ్చి ఆగిపోయావు అని చెప్పాను. కానీ ఏమీ లేదు, నువ్వు మరోలా అనుకోకపోతే మీ ఇద్దరినీ పక్షం రోజులు దూరంగా ఉండమని చెప్పాను కదా, దానికి ఇద్దరు ఒక గదిలో ఉంటే అపచారం కదా నాన్న, అందుకనే రామలక్ష్మిని నా గదిలో పడుకోబెట్టుకుందామని అని చెప్పనేసరికి ఇంకా సీతాకాంత్ ఏం మాట్లాడు. అదేంటత్తయ్య గారు, మీ అబ్బాయి మాట ఇచ్చిన తర్వాత కూడా మీ అబ్బాయి మీద నమ్మకం లేదా ఏంటి మీకు అని చెప్పాను. కానీ నాకు నమ్మకం లేనిది నా కొడుకు మీద కాదు రామలక్ష్మి, నీ మీద, నీ అందం మీద. నువ్వు నీ అందంతో నా కొడుకుని అలా ముందు తిరుగుతూ ఉంటే నా కొడుకు మనసు చలిస్తే నేను ఎంత కష్టపడి చేసిందంతా వృధా అవుతుంది కదా అని చెప్పనేసరికి, సరే అమ్మా రామలక్ష్మి నీతో వస్తుంది అని చెప్పి ఇంకా అందరూ భోజనం అనుకుంటారు. భోజనం చేసిన తర్వాత రామలక్ష్మి అయితే శ్రీలత గదిలోకి వెళ్తుంది. ఇంకా రాత్రంతా కావాలనే రామలక్ష్మి రేపు ఏదైనా ఆఫీస్కి వెళ్ళడమైనా మానేసి నిద్రపోదామన్న ఉద్దేశంతో రాత్రంతా నిద్రపోకుండా గురక వస్తున్నట్టుగా నాటకాలు ఆడుతూనే ఉంటుంది. గురక పెట్టడం, ఒక్కొక్కసారి తన మీద కాళ్ళు వేయడం, చేతులు వేయడం, ఇంకా ఏది మా అత్త మా అత్త నన్ను నన్ను నా భర్తని దూరం చేస్తుంది అన్నట్టుగా, ఇంకా ఏదో కల్లో ఏదో జరుగుతున్నట్టుగా శ్రీలతను పీకి పట్టుకోవడం అవన్నీ కూడా చేస్తుంది. ఎప్పటికప్పుడు రామలక్ష్మి రామలక్ష్మి అని గట్టిగా పిలిచేసరికి ఏం జరిగింది అత్తయ్య అని చెప్పాను. కానీ ఏం చేస్తున్నావు నీకేమన్నా తెలుస్తుందాను. కానీ పడుకున్నదాన్ని నాకేం తెలుస్తుంది అత్తయ్య, నేను మత్తుగా నిద్రపోతున్నాను, నిద్రలో ఏం చేస్తున్నానో నాకు తెలియదు కదా అత్తయ్య అని చెప్పాను. కానీ నువ్వు కావాలనే నాటకాలు ఆడుతున్నావని నాకు అనిపిస్తుందాను. కానీ నాకేం అవసరం అత్తయ్య కావాలని నాటకాలు ఆడడం, మీరు కావాలని నన్ను తీసుకొచ్చి ఈ రూమ్లో పడుకోబెట్టారా ఏంటి నేను కావాలని నాటకాలు ఆడడానికి అని చెప్పాను. కానీ నేనేమీ కావాలని కాదు, సీత జాతకంలో దోషం ఉంది కదా అని చెప్పాను కానీ సరే అత్తయ్య పడుకోండి అని చెప్పి ఇంకా తెల్లవార్లు కూడా శ్రీలతకు నిద్ర లేకుండా చేస్తుంది. ఇంకా ఉదయానికల్లా శ్రీలత కళ్ళు కాస్త ఎర్రగా అయిపోతాయి. ఏమైంది అత్తయ్య, రాత్రంతా అలా నిద్రపోకుండా రామలక్ష్మినే చూస్తూ ఉండిపోయారా ఏంటి, కళ్ళు ఎర్రగా ఉన్నాయి అనగానే నన్నెక్కడ నిద్రపోనిచ్చింది, నేను సీతాకాంత గదిలోంచి దీన్ని తీసుకొచ్చానని రాత్రంతా గురక పెట్టడం, కాళ్ళు వేయడం, చేతులు వేయడం, పీకు నొక్కడం, నన్ను అసలు కంటి మీద నిద్ర లేకుండా చేసింది అని చెప్పనేసరికి, ఏంటత్తయ్య మీరు కావాలనే చేస్తున్నారన్న విషయం రామలక్ష్మికి తెలిసిపోయిందా అని చెప్పాను కానీ తెలిస్తే మాత్రం ఏం చేస్తుందిలే అని చెప్పి శ్రీలత అయితే అనుకుంటుంది. ఇంకా రామలక్ష్మి ఆల్రెడీ ముందు రోజైతే ఒక పంతులు గారి దగ్గరికి సీతాకాంత్ జాతకం రామలక్ష్మి జాతకం తీసుకెళ్ళి చూపిస్తుంది. చూపించేసరికి ఇందులో దోషాలు ఉన్నాయా, మేమిద్దరం దూరంగా ఉండాలా అని చెప్పాను కానీ మీ ఇద్దరు దోషాలు ఉండడం ఏంటమ్మా, మీ ఇద్దరి జాతకం చాలా బేసిక్గా ఉంది, మీరిద్దరూ దూరంగా ఉండడం అంత మంచిది కూడా కాదు, ఇద్దరూ కలిసి ఉంటేనే మిమ్మల్ని ఎవరూ విడదీయలేరు, మీరిద్దరూ దూరంగా ఉంటే మీ మధ్య దుష్టగ్రహాలు చాలా దూరి మిమ్మల్ని విడదీయడానికి ప్రయత్నాలు చేస్తుంటాయి అని చెప్పనేసరికి ఏమనకుండా ఇదే మాట మా ఇంటికి వచ్చి చెప్పగలరా అనగానే బేషుగ్గా వచ్చి చెప్తానమ్మా అని చెప్పి మరుసటి రోజు ఉదయాన్నే పంతులు గారు అయితే వస్తారు. పంతులు గారు రావడంతో ఏంటి రామలక్ష్మి పంతులు గారిని పిలిపించావని చెప్పాను కానీ అయ్యో పంతులు గారినండి, అదే జాతకం దోషముంది అని చెప్పారు కదా, అందుకోసమనే దోషం ఏంటో తెలుసుకుందామని, నా భర్త కోసం నేను కూడా ఏదో ఒకటి చెయ్యాలి కదా అని చెప్పనేసరికి పంతులు గారు ఈ జాతకాలు చూడండి అనగానే ఇద్దరు జాతకాలు చూస్తాయి. ఇద్దరు జాతకాల్లో ఎలాంటి దోషం లేదమ్మా, మీకు చెప్పిన పంతులు ఎవడో చెప్పండి, వాడికి అసలు బుద్ధి జ్ఞానం ఉందా, ఇంత బేషుగ్గా ఇంత చక్కగా ఉన్న జాతకాలు జన్మ జన్మల నుంచి వీళ్ళిద్దరూ కలిసి ఒకే రకంగా ఉన్నారు, సీతాకాంత్ రామలక్ష్మి, రాముడు సీత, ఇంత చక్కటి జాతకాలు దూరంగా ఉండమని చెప్పిన ఆ అప్రాష్టుడు ఎవరమ్మా చెప్పు అని చెప్పనేసరికి అతను ఎవరో లేండి అని చెప్పాను కానీ అంటే ఇప్పుడు మా జాతకాల్లో ఎలాంటి దోషం లేదా పంతులు గారు అనగానే ఎలాంటి దోషం లేదు లేదు బాబు, ఇద్దరు జాతకాలు చూడ చక్కగా బేషుగ్గా ఉన్నాయి, పైగా మీ ఇద్దరు దూరంగా ఉంటేనే మీ మధ్య ఎన్నో దుష్టగ్రహాలు మధ్యలో దూరతాయి అని చెప్పనేసరికి అంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ దూరంగా ఉంటున్నారనా పంతులు గారు మీ ఉద్దేశం అనగానే అంతే కదా, జాతకాల ప్రకారం వీళ్ళిద్దరూ దూరంగానే ఉంటున్నారు కదా, వీళ్ళిద్దరూ కలిసి ఉండాలి, ఆ ఏర్పాట్లు ఏదో చేసుకోండి మరి, ఇప్పటి వరకు వీళ్ళకి శాంతి ముహూర్తం జరిపించలేదా ఏంటి అని చెప్పాను కానీ లేదు పంతులు గారు అని చెప్పనేసరికి, మరి శాంతి ముహూర్తం జరిపించకపోతే ఆ పనులు చెయ్యొచ్చు కదా, పెద్దవాళ్ళు ఉన్నారు కదండి, మేము ప్రత్యేకించి చెప్పాలా ఏంటి? ఇక్కడ కాకపోతే ఏదో హనీమూనో తేనెచంద్రుడో ఏదో అంటుంటారు కదా, దానికి వెళ్ళ పంపించండి అంటూ మాట్లాడేసరికి ఇప్పుడు హనీమూన్కి వెళ్ళడం అంత అవసరమా పంతులు గారు అని చెప్పాను కానీ, వెళ్తే ఏమైందమ్మా, వెళ్తే మంచిదే కదా, వాళ్ళిద్దరూ ఎంత దగ్గరగా ఉంటే వాళ్ళిద్దరి మధ్య బంధం అంత స్ట్రాంగ్గా ఉంటుంది, ఇద్దరు మనసులు బాగా కలిశాయి, ఇద్దరు జాతకాలు కూడా అలానే కలిశాయి, అలాంటి తప్పుడు వాళ్ళిద్దరినీ దూరంగా ఉంచమని చెప్పిన అప్రాష్టుడు ఎవరో చెప్పండి ముందు నాకు అని చెప్పనేసరికి ఎవరో తర్వాత చెప్తానులేండి పంతులు గారు అంటూ శ్రీలత మాట్లాడుతుంది. ఏంటి సీత ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నావు అనగానే, ఏమీ లేదు తాతయ్య అనగానే, ఇంకేం ఆలోచిస్తావు, పంతులు గారే చెప్తున్నారు కదా మీ జాతకాలు బేషుగ్గా ఉన్నాయి, చూడ చక్కగా ఉన్నాయి, మీరిద్దరూ దూరంగా ఉండకూడదు దగ్గరగా ఉండాలని, ఇంకేంటి ఆలోచించేది, వెంటనే ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఇద్దరికి కూడా హనీమూన్కి టికెట్లు బుక్ చేయి, నువ్వు చేస్తావా నన్ను చేయమంటావా అని చెప్పనేసరికి అన్నయ్య అలాగే అంటాడు తాతయ్య, నువ్వు చేసేసే టికెట్లు ఏదో ఎక్కడికో చోటుకి అని చెప్పాను కానీ రామ్మ సిరి మనం ఏదో ఒక ప్లేస్ సెలెక్ట్ చేసి మనం అక్కడికి టికెట్లు బుక్ చేసేద్దాం, ఇంకా వీళ్ళకి చెప్పినా అనవసరం అనగానే ఏ ప్లేస్ అయినా నీకు ఓకే కదా సార్ రామలక్ష్మి అనగానే, ఆ ఏదైనా సీతా సార్ పక్కన ఉంటే ఎక్కడైనా నాకు సంతోషమే తాతయ్య గారు అని చెప్పనేసరికి మంచి మాట అన్నావు, పదసిరి మన ఇద్దరం వెళ్ళి మంచి ప్లేస్ సెలెక్ట్ చేసి అక్కడికి వీళ్ళిద్దరినీ ఒక నెల రోజులు హనీమూన్కి పంపించేద్దాం అనగానే, నెల రోజులు వెళ్తే ఇక్కడ ఆఫీస్ పనో అని చెప్పాను కానీ నేను ఉన్నాను కదా, నందిని ఉంది, సందీప్ ఉన్నాడు కదా, చూసుకుంటాడు, మేనేజరే కదా అని చెప్పనేసరికి సరే తాతయ్య మీ ఇష్టం అని చెప్పాను కానీ ఇంకా ఇద్దరు కూడా బయటికి వెళ్ళి ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఇంకా ఇద్దరు కూడా టిక్కెట్లు సెలెక్ట్ చేస్తారు. ఇంకా ఆ ఊరు ఈ ఊరు, ఇది కాదు తాతయ్య అది, అది కాదు తాతయ్య ఇది అని సిరి ఇటు మార్తాండు ఇద్దరు కూడా మొత్తానికైతే సీత సీతకి రామలక్ష్మికి అక్కడ హోటల్ రూము, అక్కడ ఫ్లైట్ టికెట్స్ మొత్తం అంతా కూడా బుక్ చేసేస్తారు. ఏంటత్తయ్య ఉలుకు పలుకు లేకుండా అలా సైలెంట్గా ఉన్నారేంటి, ఏదో ఒకటి చెయ్యండి అని చెప్పాను కానీ ఏం చేయమంటావే, జాతకాలు దోషం ఉందని చెప్పి వీళ్ళిద్దరినీ నెల రోజులు దూరంగా ఉంచుదామనుకుంటే ఏకంగా ఈ పంతులను తీసుకొచ్చి రామలక్ష్మి ఇంత షాక్ ఇస్తుందని అనుకోలేదు. నెల రోజులు ఇప్పుడు హనీమూన్కి వెళ్తున్నారు. ఇది హనీమూన్లో ఇద్దరు నెల రోజులు కలిసి ఉంటేనా ఏముంది, అది అక్కడి నుంచి రావడం రావడంతో వాంతులు చేసుకోవడం మొదలు పెట్టేస్తుంది. నేను ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగిపోయేటట్టుందే అని చెప్పనేసరికి, అంటే మీరు ఏం చేయలేవంటారు అంతేనా అని చెప్పాను కానీ ఏం చేయగలనే, ఇప్పుడు ఇంత ఇరకాటంలో పెట్టేసి నేను ఏం చేయగలను, ఏం చేయలేను, నా వల్ల ఏం కాదనగానే, అంటే నేను ఆశలు వదిలేసుకోవాల్సిందే నా అత్తయ్య గారు, ఈ ఆస్తినంతా అనుభవించాలని నేను, ఆ ఆఫీసులో ఎండి స్థానంలో కూర్చోవాలని మా ఆయన ఆశలు వదిలేసుకోవాల్సిందేనా అత్తయ్య గారు అంటూ శ్రీవల్లి కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు శ్రీలత ఎలాంటి ప్లాన్లు వేసి వీళ్ళిద్దరినీ హనీమూన్కి వెళ్లకుండా ఆపగలుగుతుంది? మరి మార్తాండు, సిరి చాలా సపోర్ట్గా ఉన్నారు కాబట్టి రామలక్ష్మిని సీతాకాంత్ని ఆపకుండా వెల్ వెళ్ళేటట్టు చేస్తారా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.